చేసుకోవాలి అనేది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మనం ఆలోచన రహిత స్థితికి ఎలా వెళ్ళాలి? ఆలోచన రహిత స్థితికి ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలామందికి ఒక 3 సంవత్సరాలైనా 4 సంవత్సరాలైనా మేము ఆలోచన రహిత స్థితికి వెళ్ళలేదు అని చెబుతూ ఉంటారు. ఇప్పుడు మనం అది ప్రాక్టికల్గా చేసి చూద్దాం. ఇది నేను హిమాలయాల్లో ఒక గురువు గారి దగ్గర నుంచి నేను నేర్చుకున్న సబ్జెక్ట్ అన్నమాట. ఇది దీంట్లో అనేక లెవెల్స్ ఉంటాయి. ఇప్పుడు నేను చేయిస్తుంది లెవెల్ 1 నేను చేయిస్తున్నాను. ఎందుకంటే ఆలోచన రహిత స్థితికి ఎలా వెళ్ళాలో దీంతో 99% మనకి వర్కౌట్ అయిపోతుంది. అంటే ఇది చాలా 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 అద్భుతమైన ప్రక్రియ. కాబట్టి ఈ ప్రక్రియని మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేసి ఎలా చేస్తే మనకి దీనివల్ల లాభాలు ఉన్నాయి అనే విషయాన్ని, అలాగే నేను చెప్పినట్లుగా చేయండి. అందరూ చెప్పినట్లుగా ఒక 10 నిమిషాల ప్రాక్టీస్ ఉంటుంది. ఆ తర్వాత ఒక పావు గంట ధ్యానం చేయిస్తాను. ఒక పావు గంట ధ్యానం చేయించిన తర్వాత మీకి ఎట్లాంటి అనుభూతులు కలిగింది అనే విషయాలు మీరు చెప్తే దాని మీద మనము ఇప్పుడు చర్చించుకుందాం. ముందుగా ప్రాక్టీస్కి రెడీనా అందరూ? అందరూ రెడీ అయితే హ్యాపీగా మనం ప్రాక్టీస్ చేద్దాం. నేను చెప్పినట్లుగా చేయండి. ఎడమ ముక్కు అంటే ఎడమ ముక్కే చేయండి, కుడి ముక్కు అంటే కుడి ముక్కే చేయండి. ఫస్ట్ నేనేం చెప్తానంటే ఎడమ ముక్కుతో తీసుకొని ఎడమ ముక్కుతో వదలండి. అంటే left in left out, left in left out. Left నాస్టల్తో తీసుకోవాలి, లెఫ్ట్ నాస్టల్తోనే వదలాలి. అలా 12 సార్లు చేయాలి. ఓకే. ఆ తర్వాత కుడి ముక్కులో తీసుకొని కుడి ముక్కులోనే వదలాలి 12 సార్లు. Left in left out 12 times, right in right out 12 times. ఇది ఒక సెట్. ఓకే, ఇది ఒక సెట్. ఆ తర్వాత మళ్ళీ left in left out 12 times, మళ్ళీ right in right out 12 times. Okay, ఆ తర్వాత అగైన్ మళ్ళీ left in left out 12 times, right in right out third round. అంటే ఫస్ట్ ఒక రౌండ్ ఏంటి అంటే left in left out 12 times, right in right out 12 times. ఇది ఒక సెట్ అన్నమాట. ఓకే.